నమస్తే, welcome to D T V news. ఏసీబీకి చిక్కిన భద్రాచలం సీఐ గన్మ్యాన్ మరో ప్రైవేట్ వ్యక్తి. భద్రాచలంలో గ్రావెల్ తరలిస్తున్న లారీని గత నెల పంతొమ్మిదవ తేదీన పట్టుకుని వదిలేందుకు ముప్పై వేలు డిమాండ్ చేసి ఇరవై వేల రూపాయలు ప్రైవేట్ వ్యక్తి ఖాతాలోకి బదిలీ చేయించుకున్న గన్మ్యాన్ రామారావు గురువారం దాడి చేసి భద్రాచలం సీఐ బరపాటి రమేష్ ను గన్మ్యాన్ మరో ప్రైవేట్ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న Khammam A C P D S P Y Ramesh.
ప్రేమ వెనక్కి వచ్చాను. మన రామారావు
ఫోటోలు కొట్టవా? నాకు రెండు మూడు ఫోటోలు కొట్టవా?
ఏ గాంధీ, ఒక్క నిమిషం.
అన్యాయం సార్, నేను చేయలేదు సార్.
అదే ఓకే మేడం, పర్లేదు పర్లేదు, మీరు ఒక్క నిమిషం కూర్చో, చేపిస్తాం.
మీరు అంటే మీరు వంద చేస్తారు, నేను ఇప్పటిదాకా మీకు చేపించాను సార్. అందరి ముందు ఇప్పుడు వీడియో ముందు ఆయన చెప్పని చెప్పండి సార్, ఆయన చేపిస్తా నేను పోతా సార్.
సరే సరే, నువ్వు కూర్చో, ఫస్ట్ కూర్చో.
మీరు అన్యాయంగా ఇప్పుడు అన్యాయం చేయదు సార్ నన్ను, నా జీవితాన్ని అన్యాయం ఎవరో ఇచ్చి ఎవరో చేసిన దానికి నన్ను అన్యాయం చేస్తే అన్యాయం సార్.
సరే నువ్వు కూర్చో, నువ్వు సరే నువ్వు కూర్చో. సరే ఎవరు అన్యాయం చేయలేదు, కూర్చో ఫస్ట్. సరే ఓకే, నువ్వు ఫస్ట్ ఫస్ట్ నువ్వు కూర్చోపా.
నాకు డబ్బులు నాకు ఇవ్వలేదు, నాకు ఎవరు తెచ్చివ్వలేదు. నన్ను అన్యాయం చేస్తే మాత్రం బాగా సార్. ఆయన కన్ఫెషన్ ఇప్పించండి సార్, ఇప్పించండి సార్.
సరే నువ్వు కూర్చో, ఇప్పిస్తా. అది వీళ్ళ ముందు కాదు, ప్రెస్ ముందు కాదు కదా, అయ్యి ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ముందు కన్ఫెషన్ ఎవరు చేస్తావు?
ఆ ఇన్వెస్ట్ ఆయన ముందు ఇప్పిస్తే అయిపోదు కదా సార్.
నువ్వు ఫస్ట్ కూర్చుంటావా లేదా? కూర్చోకపోతే నీ ఇష్టం.
మీరు ఏం చేస్తారు సార్? కొడతారా లేకుంటే కొట్టి చంపాను లేకుంటే
నువ్వు కూర్చోవే నీ ఇష్టమే. నువ్వు నువ్వు కోఆపరేట్ చేయకపోతే నీ ఇష్టం, మాదే ఉంటుంది.
చేయండి సార్. ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను? నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు ఎక్కడ కట్టినో తెలియదు, నన్ను అన్యాయంగా నన్ను కేసు ఇరికిస్తున్నారు.
సరే నువ్వు కోఆపరేట్ చేయవా?
నేను ఏం చేస్తా చెప్పు?
ఓ ప్రతి ఒక్కరు చెప్పే మాటేగా ఇది.
నన్ను అన్యాయంగా గెలిగెలు ఇరికిస్తే నేను ఏం చేస్తా చెప్పండి?
సరే ఓకే, డన్ డన్.
ఇప్పుడు గన్మన్గా పెట్టుకున్నాను, నా పాప మా మనిషిని పెట్టుకున్నాము.
సరే మా ఏ బాబు, ఇప్పటి వరకు మేము ఇన్వెస్టిగేషన్ చేసి చేస్తున్నాం.
అవును సార్, నేను మీకు రిక్వెస్టే చేసినాను.
నువ్వు కోఆపరేట్ చేస్తావా చేయి, లేదా నేను చేయనంటే okay, no issue, okay no issue, చేయమాకు.
నన్ను అక్యూజ్గా చూపించినప్పుడు నేను ఏం చేస్తా సార్? ఇప్పుడు నేనేం చేస్తావా? ఆయన ఆయన అన్యాయంగా ఇప్పుడు ఆయన ఆయన తీసుకున్నాడా లేదా నాకు తెలియదు, ఆయన ఎడ కట్టుకున్నాడా నాకు తెలియదు.
చేయకపోతే ఏముంటుంది? నువ్వు కాసేపు కూర్చుంటావా లేదా చెప్పు. కూర్చుంటే క్యాన్సిల్ చేస్తావు.
నన్ను అన్యాయంగా ఇరికిస్తా అంటే నేను ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోయినప్పుడు నేను ఎవరు మిమ్మల్ని అడగకుండా ఎవరు అడుగుతారు?
అసలు కూర్చోండి, క్యాన్సిల్. సరే ఊరికే మాకేం పని లేక వస్తారా?
నా కెరీర్ నా జీవితాన్ని అన్న అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఆయన రూపాయి ఇవ్వలేదు, ఆయన ఎక్కడ కట్టినా నాకు తెలియదు. ఆయన ఏదో హోటల్లో కట్టినా అని మీరు చెప్తున్నారు.
అవన్నీ తర్వాత చెప్పే చెప్పే చోట చెప్తూలే.
ఆ హోటల్ ఒకసారి ఎంక్వైరీ చేయాలి, అది మీరు చేయట్లేదు.
ఓకే చలో, ప్లీజ్ క్లోజ్ చేయి. చేసే నేను ఎవిడెన్స్ సహా చెప్తాను, చూపిస్తా పాటు. ఎవరెవరి పాత్ర ఇందులో ఎందులో ఉంది మొత్తం ఇప్పుడు చెప్తాను. నీకు చెప్తాను, చెప్తా నీ చిట్టా చెప్తా.